నేను ప్రతిసారి సినిమా టికెట్ కల్లా మీ దగ్గరికి రావాల్సి వస్తుంది, అప్రోచ్ అవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
నేనంటే డిస్ట్రిబ్యూటర్ ప్రొడ్యూసర్ ఎవరైతే వాళ్ళు గవర్నమెంట్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఆహ్, ప్రొడ్యూసర్ ఎవరైతే వాళ్ళు సినిమా. హ్మ్.
వెళ్తా అంటే రకరకాలు, ఇప్పుడు ఈ అపోజిషన్ వాళ్ళని ఒకళ్ళు, మన వాళ్ళని ఒకళ్ళు, మన వాళ్ళకని ఇచ్చారని ఒకళ్ళు.
హ్మ్.
ఇప్పుడు హరిహర వీరమల్లు ఉంది ఫర్ ఎగ్జాంపుల్, అది పవన్ కళ్యాణ్ గారు అయితే ఇవ్వాలా, అది భరద్వాజ్ అయితే ఇచ్చేవారు కాదు కదా.
హ్మ్.
ఇవన్నీ ఏదో సొల్లు.
హ్మ్. సో, 'హరిహర వీరమల్లు' సినిమా రిలీజ్ గురించే అసలు ఈ గొడవంతా స్టార్ట్ అయింది. ఆ సినిమాకి సంబంధించి షేర్ కావాలని ఈ డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో, థియేటర్స్ అన్నీ మా కంట్రోల్‌లో ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వీళ్ళందరూ ఆ షేర్ విషయంలోనే డిస్ప్యూట్ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి బ్యాన్ దాకా వెళ్ళారు వీళ్ళు. మీన్స్ బంద్ దాకా వెళ్ళారు అని.
ఫస్ట్ ఇందాక చెప్పినట్టు అంత మగోళ్ళు లేరు సార్, అంత ధైర్యం ఉన్నోడే లేడు. ఇప్పుడు ఆయన ఆయన ముందు దుర్గేష్ గారు మాట్లాడగానే వీళ్ళకి ఆల్రెడీ ప్యాంట్లు తడిచిపోయినాయి. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి స్టేట్మెంట్ వచ్చిందనేసరికి పరిస్థితి ఎట్లా ఉందో మీకు అర్థమవుతుంది చూస్తా అంటే.
హ్మ్. అవును. అవును.
సో ఎంత జరిగే సీన్ ఉండదు. హరిహర వీరమల్లు అంటారా, రకరకాల సమస్యలు ఉండుంటాయి, వేరే సమస్యలు, దానికి దీనికి సంబంధం ఉండదు.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు హరిహర వీరమల్లుకి మాత్రం మంచి జరిగింది,
ఆ! <chuckles> సో, అన్ని విధాలుగా అక్కడ ఒక అడ్వాంటేజ్ వచ్చిందనుకోవాలి.
మంచి జరిగింది డెఫినెట్గా.
హ్మ్.
సినిమా బాగా ఆడాలి, ఆడుతుంది కూడా.